Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం. ఈరోజు అయితే మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దిగుమతి కూడా పూర్తి సమాచారం అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక లేట్ ఎందుకు, ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియో కానీ మీకు నచ్చితే. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు దిగుమతి చూసుకుంటే కొన్ని మండీలు పెరిగినా తగ్గినా ఇంచుమించుగా నిన్నలాగే దిగుమతి వచ్చింది. ఈరోజు క్వాలిటీలు కూడా కొంచెం అక్కడక్కడ కొంచెం క్వాలిటీ కూడా బాగానే వచ్చాయి. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు చూసుకుంటే ఫస్ట్గా టాప్ రేట్ పెరిగింది, కానీ నిన్నటికంటే పోల్చుకుంటే టాప్ రేట్ పెరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా నిన్నలాగే ఉంది, పెద్ద మార్పు ఏం లేదు. ఈ పొడికాయలు ఈ జ్యూస్ కాయలు అన్నీ కలిపి చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అయితే పలికాయి. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి మొదలై నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మొదలై రెండు ఇరవై, రెండు నలభై, రెండు అరవై, రెండు ఎనభై, మూడు వందల వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి మూడు ఇరవై, మూడు యాభై, నాలుగు ఇరవై, నాలుగు యాభై వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ఇక టాప్ రేట్లు చూసుకుంటే జి పివిఎస్ వెంకటేశ్వర మండీలో ఐదు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. అలాగే SLN మండీలో ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక మిగతా మండీలో చూసుకుంటే నాలుగు యాభై, నాలుగు అరవై అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. నాలుగు యాభై నుంచి ఐదు వందల ఇరవై రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. నెంబర్ వన్ ఐటాలు క్వాలిటీ బాగుంటే మూడు డెబ్బై నుంచి నాలుగు యాభై లోపల, ఓ రకంగా ఉండే ఐటాలన్నీ మూడు ఇరవై, మూడు ముప్పై ఇలా పడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.